మీ అమ్మ మాయమ్మ ఈడే చూసిండ్రో మనకు జోడును గలిపిండ్రో, మీ నాన్న మా నాన్న గుణమే చూసిండ్రో మనకు లగ్నం చేసిండ్రో. మీ అమ్మ మాయమ్మ ఈడే చూసిండ్రో మనకు జోడును గలిపిండ్రో, మీ నాన్న మా నాన్న గుణమే చూసిండ్రో మనకు లగ్నం చేసిండ్రో. నీకేలా నిద్రలొచ్చే లేవావేమయ్యో కళ్ళు తెరవావేమయ్యా, ఈ శిలకాల రథమెక్కి పలకవేమయ్యో పలుకు పలకమేమయ్యా. నువ్వు రాసిన పాట మూగబోయింది కలము అడుగుతున్నది, నీకేలా నిద్రలొచ్చే లేవావేమయ్యో కళ్ళు తెరవావేమయ్యా, నీకేలా నిద్రలొచ్చే లేవావేమయ్యో కళ్ళు తెరవావేమయ్యా. మీ అమ్మ మాయమ్మ ఈడే చూసిండ్రో మనకు జోడును గలిపిండ్రో, నీకేలా నిద్రలొచ్చే లేవావేమయ్యో కళ్ళు తెరవావే. జయ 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 అంటూ జై కొడుతున్నారే నీ వద్దకొస్తున్నారే, మాయామైపోయినావా ఒంటరి చేసినవా నన్ను ఒంటరి చేసినవా. నీకేలా నిద్రలు చెలేవావేమయ్యో కళ్ళు తెరవావేమయ్యా, నీ పాట మూగబోయే నేనెందు పోదో నీ కలమెందు పోదో, నీ పాట ఎటు పోవో నీ కలము ఎటు పోవో. నువ్వు రాసిన పాట ఎదల మీదనే ఎత్తుకొమ్మని అన్నావా, నువ్వు రాసిన పాట బ్రతికుందన్నంటూ నన్ను బ్రతకమన్నావా. నీకేలా నిద్రలు చెలేవావేమయ్యో కండ్లు తెరవావేమయ్యా, ఈ శిలకాల రథమెక్కి పలకావేమయ్యో నువ్వు పలకావేమయ్యా. నీ పాట వింటుంటే వలవలపోతున్నా అల్లాడిపోతున్నా, నా కోసం ఏమి పాట పాడినావయ్యో చెప్పకుండా పోతున్నావు.